నమస్తే, నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి నాడున ఎట్టి పరిస్థితుల్లో అసలు విజయదశమి అంటే ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలుసు. విజయదశమి నాడు మహిషాసురుణ్ణి మర్దని చేసి అమ్మవారు ఆయన్ని మరి చంపి, ఆయన చనిపోయిన ఒక రాక్షసుడు మహిషాసురుడు అనేవాడు, ఆయన చనిపోవడంతో ఆ పండగ విజయవంతంగా చంపినందుకు అమ్మవారు ఈ తొమ్మిది రోజులు పదకొండు రోజులు పూజలు చేసుకొని ఆ రోజు వరకు నీసు అనేది ముట్టుకోకుండా, ఎటువంటి జీవహింసలు చేయకుండా ఆ జీవ ఆ రోజు వరకు నిత్యము పూజలు చేస్తూ అమ్మవారిని నియమనిష్టలతో కొలుస్తారు. ఆ విజయదశమి రోజున మహిషాసురుణ్ణి మర్దని చేశారని ఒక ఆంబోతుని బలిచ్చి అక్కడి నుండి జమ్మి నరకడం అంటారు. ఆ జమ్మి నరికిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు చేతనట్టుగా కోళ్ళు మేకలు అలాగా ఇలాగా చేస్తుంటారు. మరి ఈ సంవత్సరం జీవహింస జీవహింస అనేది బ్యాన్ చేశారు. మరి ఎందుకు బ్యాన్ చేశారు? అంతేకాదు, ఆడవాళ్ళు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఆ పండగ రోజున, కానీ మగవాళ్ళు పిల్లలకు మాత్రం ఆ ఆ అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజున తెలుగు రాష్ట్రాల్లో మందు బందు. ఓ తెలుగు రాష్ట్రాలు కాదు, యావత్తు భారతదేశం తెలుగు మందు బందు. ఆ రోజున జీవహింస చట్టరీత్యా నేరం, జీవహింస చేయరాదు. అదేంటి మరి ప్రతి సంవత్సరం జీ మేము మేకలని వాటిని బలిచ్చి కోళ్ళను బలించి మేము దే మేము చేస్తామంటే మీరు చేసుకోవచ్చు, కానీ ఈ సంవత్సరం చేయటానికి వీలు. ఎందుకంటే ఈ సంవత్సరం అక్టోబర్ రెండు గాంధీ జయంతి వచ్చింది కాబట్టి, గాంధీ జయంతి రోజున మనకి గాంధీ గారు అంటే ఎంతో భక్తి గౌరవాలు ఉన్నాయి కాబట్టి భారతదేశం స్వతంత్రం తెచ్చారని చెప్పి ఆ రోజున గాంధీ గారి జయంతికి ఈ రోజున జీవహింస చేయటం క్యా బ్యాన్ చేశారు. కాబట్టి ఆ రోజుని జీవ అహింసో పరమ ధర్మ అనే సూక్తితో ఎవరు కూడా ఆ రోజు జీవహింస చేయరు. మీ కాబట్టి దయచేసి ఎవరు కూడా జీవహింస చేసి కటకటాలు పాలవకండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel.